నిజామాబాద్లోని ఆర్మూర్ పట్టణంలో అర్ధరాత్రి దొంగలు హల్చల్ చేశారు. హౌసింగ్ బోర్డు కాలనీలోని విష్ణు అపార్ట్మెంట్, విద్యానగర్ కాలనీలోని వైష్ణవి రెసిడెన్సీలోకి ప్రవేశించి చోరీకి యత్నించారు. ముఖానికి నల్ల ముసుగులు ధరించిన ముగ్గురు వ్యక్తులు అపార్ట్మెంట్ చుట్టూ తిరుగుతూ రెక్కి నిర్వహించారు. ఈ దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. వైష్ణవి అపార్ట్మెంట్ వాచ్మెన్ రూమ్కు గొళ్ళెం పెట్టి అపార్ట్మెంట్లోని 502 ప్లాట్ నంబర్ డోర్ కొట్టి ప్రవేశించడానికి ప్రయత్నించారు. అయితే ఏ ప్లాట్లోనూ చోరీ జరగకపోవడంతో ఇళ్ల యజమానులు ఊపిరి పీల్చుకున్నారు. దొంగలు తిరుగుతున్న నేపథ్యంలో పోలీసులు పెట్రోలింగ్ పెంచాలని స్థానికులు కోరుతున్నారు.
Armoor Vishnu apartment housing board కాలనీలో నిన్న అర్ధరాత్రి అంటే 2 గంటల 10 నిమిషాల నుంచి ముగ్గురు దొంగలు వచ్చారు. 4 నిమిషాల పాటు వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఫస్ట్ వాళ్ళు మెట్ల నుంచి చొరబోయే ప్రయత్నం చేశారు. కానీ మేము దాని గేటు కరెక్ట్గా పెట్టి తాళం కరెక్ట్ ఉన్నట్లు వాళ్ళకు ప్రయత్నం విఫలం కాలేదు, సఫలం కాలేదు. తర్వాత ఏం చేసారంటే వాళ్ళు వచ్చి లిఫ్ట్ ప్రెస్ చేసి పైకి ఎక్కే ప్రయత్నం చేశారు. కానీ అప్పుడు ఏమైందంటే లిఫ్ట్ అనేటువంటిది సౌండ్ ఎక్కువ ఉన్నట్ల వాళ్ళు దానికి భయపడి మెల్లగా పారిపోయినారు. ఈ విధంగా అపార్ట్మెంట్ అంటే 55 కుటుంబాలు, 35 కుటుంబాలు ఉంటాయి. ఇంత పెద్ద వ్యవస్థలో కూడా దొంగలు వస్తున్నారు. కారణం ఏంటిది? ఇండివిజువల్ ఇల్లు ఉన్న వాళ్ళు భయపడతారు, కానీ అపార్ట్మెంట్ల కొత్త కల్చర్ వచ్చింది ఆర్మూర్లో. ఎక్కడ చూసినా అపార్ట్మెంట్ దొంగలు వస్తారు. ఇదేం కల్చరు? పోలీస్ వాళ్ళు పెట్రోలింగ్ వస్తారు, ఎప్పుడో రై రై సౌండ్ కూడా వస్తారు. ఆ సౌండ్ రాగా దొంగలు వారిపోతారు. మా Armoor Vishnu apartment housing board కాలనీలో.